తెలంగాణ ప్రజల కన్నీళ్లను అగ్నిధారగా మలిచి నిజాం పాలన మీదకి ఎక్కుబెట్టిన అభ్యుదయ కవి ఆయన. అదే కలంతో ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకీ పాటలు రాశారు. గోదారి గట్టుని, గట్టు మీద చెట్టుని, చెట్టు కొమ్మన పిట్టని వర్ణించారు. అభ్యుదయం ఆయన హృదయమైన సినిమా పాటని పరవళ్లు తొక్కించారు. ఆ పాటలు వింటూ పరవశించిపోయేలా చేశారు. ఆయనే daasarathi Krishnamacharya. Dasarathi Krishnamacharya 1925 July 22న వరంగల్ జిల్లా గూడూరు గ్రామంలో జన్మించారు. ఈ గ్రామం ఖమ్మం జిల్లాలో ఉంది. బాల్యం ఖమ్మం జిల్లా మధిరలో గడిచింది. ఉర్దూలో మెట్రిక్యులేషన్ను భోపాల్ విశ్వవిద్యాలయం నుంచి ఇంటర్మీడియట్, ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఇంగ్లీషు సాహిత్యంలో బిఏ చదివారు daasarathi. సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ భాషల్లో మంచి పండితులు. చిన్నతనంలోనే పద్యం అల్లటంలో ప్రావీణ్యం సంపాదించారు. 1961లో ఇద్దరు మిత్రులు సినిమాకు తొలిసారిగా ఆయన పాటలు రాశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు స్వర్ణయుగంగా భావించే 1960లలో దూసుకువచ్చిన కవి కెరటం daasarathi krishnamacharyulu. తాపీ ధర్మారావు, సముద్రాల, మల్లాది, పింగళి, దేవులపల్లి, సదాశివ బ్రహ్మం, కోసరాజు వంటి ఉద్దండులు, ఆ తరువాతి తరం కవులు శ్రీశ్రీ, ఆత్రేయ, ఆరుద్రల ప్రభావం బాగా ఉన్న తరుణంలో కొత్త కలం నిభాయించుకొని రావటం అంత సులభం కాదు. అలాంటి సందర్భంలోనే daasarathi కలం సినీ పాటల పూదోటలో పరిమళాలు వెదజల్లింది. ప్రారంభంలో కమ్యూనిస్టు పార్టీ సభ్యుడిగా ఉండి రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఆ పార్టీ వైఖరి నచ్చక బయటకు వచ్చి హైదరాబాద్ సంస్థానంలో నిజాం అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో పాలు పంచుకున్నారు. ఉపాధ్యాయుడిగా, పంచాయతీ ఇన్స్పెక్టర్గా, ఆకాశవాణి ప్రయోక్తగా ఉద్యోగాలు చేశారు daasarathi. సాహిత్యంలో daasarathi అనేక ప్రక్రియల్లో కృషి చేశారు. కథలు, నాటికలు, సినిమా పాటలు, కవితలు రాశారు. సాధారణ పదాల్లోనే అద్భుతమైన భావుకతను పలికించటం daasarathi గొప్పతనం. దివిలో పరిమళించే పారిజాతాల్ని తన కలం బలంతో భువికి దింపిన అసలు సిసలైన ప్రేమికుడు daasarathi.
అక్కినేని కెరీర్కు తన పాటలతో బాటలు వేసిన రచయితల్లో daasarathi ముఖ్యులు. అక్కినేని స్థాపించిన అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన సినిమాలకే daasarathi ఎక్కువగా పాటలు రాశారు. 1953లో తెలంగాణ రచయితల సంఘాన్ని స్థాపించి అధ్యక్షునిగా జిల్లాలో సాహితీ చైతన్యాన్ని నిర్మించారు daasarathi. ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా 1977 ఆగస్టు 15 నుంచి 1983 వరకు పనిచేశారు. రాష్ట్ర, కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతుల్ని గెలుచుకున్నారు. అనేక సినిమాలకు గీతాలు రచించి అభిమానులను సంపాదించుకున్నారు. మీర్జా గాలిబ్ ఉర్దూ గజళ్లకు తెలుగులోని గాలిబ్ గీతాల పేరు అనువదించారు. తల్లి మీద, తల్లి తెలంగాణ మీద ఆయన రచించిన పద్యాలు ఇప్పటికీ ఎందరికో ఉత్తేజాన్ని కలిగిస్తూనే ఉంటాయి. సినీ గీతాల్లో ఆ దేవుణ్ణి కూడా దీనుల కోసమే రారమ్మని పిలిచిన అభ్యుదయ కవి daasarathi. పద్యాలు, విప్లవ అభ్యుదయ గీతాలతో కవితా సేద్యానికి శ్రీకారం చుట్టిన daasarathi అన్ని రకాల పాటలతో అలవోకగా మెప్పించారు. తెలంగాణ ప్రాంతీయుల కష్టాలు, కన్నీళ్లపై స్పందిస్తూ నరపతులకెల్లా ఘోర దానవుడు వీడు అని నిజాం పాలనపై విరుచుకుపడి అగ్నిధార కురిపించారు. అదేవిధంగా సినీ తోటలో సాహితీ కుసుమాలు పూయించారు. తన కళానికి రెండు వైపులా పదునుందని నిరూపించారు. పున్నమి, వెన్నెల, జాబిలి, గులాబీలు, మల్లెలు వంటి ప్రకృతి వస్తు సంపదను దేవులపల్లి వారి తరువాత మక్కువగా వాడిన కవి daasarathi. ఆవేశం రావాలి, ఆవేదన కావాలి అని ప్రజల్ని చైతన్యపరుస్తూనే తెలుగువారి మదిలో వీణలు మ్రోగించారు. ఉర్దూ పదాల మేవలింపుతో కొత్తగా గమ్మత్తుగా యుగల గీతాలు రాసి ప్రత్యేకతను చాటుకున్నారు daasarathi. అప్పటికే శ్రీశ్రీ, ఆత్రేయ, ఆరుద్ర తదితరులు వీణపాటలు రాసిన ఆ పాటలకు daasarathi విలాసంగా మారి అత్యధికంగా వీణపాటలు రాసిన కవిగా నిలిచారు. ఘంటసాల ఆలపించిన అరుదైన లలిత గీతాల్లో daasarathi రచించిన తలనిండా పూదండ దాల్చిన రాణి ముందు వరుసలో నిలిచింది. తెలుగు, సంస్కృత, ఆంగ్ల భాషలతో సమానంగా ఉర్దూ, పారసీ భాషల్లో ప్రావీణ్యం సాధించిన daasarathi ఉత్తమ సాహితీవేత్తగా, విమర్శకుడిగా వినూతికెక్కారు. లెక్కకు మిక్కిలిగా కవి సమ్మేళనాలు, సాహితీ సదస్సులను సారథ్యం వహించారు. వ్యాసపీఠం పేరుతో సాహిత్య వ్యాస సంకలనం ప్రకటించారు. జయదేవుని గీతా గోవిందానికి వ్యాఖ్యానం చేశారు. గోదారి గట్టుంది అని ఆయన రాసిన పాట ఇప్పటికీ తెలుగువారి హృదయాల్లో పదిలంగా దాగుంది. పాటలు రాయటమే కాదు, చదువుకున్న అమ్మాయిలు, శభాష్ పాపన్న వంటి చిత్రాలతో daasarathi నటించారు కూడా. తెలుగులో సుమారు 650 పాటలు రాసిన ప్రతిభాశాలి ఆయన.
ఆంధ్ర రాష్ట్ర ఆస్థాన కవిగా సేవలందించారు. తొలి ఆస్థాన కవి కాశీ కృష్ణమాచార్యులు కాగా తుది ఆస్థాన కవి daasarathi krishnamacharyulu. వీరి పేర్లు ఒకటి కావటం యాదృచ్ఛికమే అయినా సర్వ సాహితీ ప్రియులకు ఆనందదాయకం కూడా. అభ్యుదయ గేయాలు, సాహిత్యాలు, పదవి పద్యాలతో సాహితీ సేద్యం ఆరంభించి వెండి తెరపై 2.5 దశాబ్దాలకు పైగా భక్తి, శృంగార, విషాద, హాస్య, జావలి, జానపద గీతాలను పండించిన సాహితీ హలుకుడు, కవితా సారథి daasarathi. అందుకే daasarathi కవితా పయోనిధి. పద్యం, వచకం, కావ్యం, గీతం ఏది రాసినా వైవిధ్యం చూపిన బహుముఖ ప్రతిభావంతులు daasarathi. ఆయన రచన తిమిరంలో సమరం కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకుంది. ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు కళా ప్రపూర్ణతో సత్కరించింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, ఆగ్రా విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశాయి. 1972లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చేతుల మీదుగా తామరపత్రాన్ని స్వీకరించారు daasarathi. 1987 నవంబర్ 5న తన 61వ ఏట daasarathi ఈ లోకాన్ని వదిలి వెళ్లారు. ఆయన పాటలు మాత్రం తెలుగువారిని వదిలిపెట్టిపోవు. తరాలు మారినా daasarathi తెలుగువారి సాహితీ నిధిగానే ఉంటారు.